హాయ్, నమస్తే అండి. Welcome back to it's Madhavi Raj Vlogs. ఈరోజైతే మళ్ళీ ఒక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసానండి. ఈరోజు వీడియో అనేది మా ఇంట్లో ఉన్న తమలపాకు మొక్కనైతే చూపిస్తున్నాను. ఇందులో స్పెషల్ ఏంటి అంటే ఒక్కొక్క ఆకు సైజు కూడా నా అరచేతి కంటే చాలా పెద్దగా అయితే ఆకులు వచ్చాయి. అలాగే మంచి టేస్ట్ అండ్ షైనింగ్తో ఉన్నాయన్నమాట. మరి దీనికోసం నేను ఏం చేశాను అనేది చెప్పబోతున్నాను. అలాగే తమలపాకు మొక్కతో చాలా ఉపయోగాలు అయితే ఉన్నాయండి. అందుకే దీన్ని దేవతా వృక్షం అని కూడా అంటారు కదా. మనం పూజలకు నిత్యం వాడుతూ ఉంటాము. అలాగే ఇంటికి ఏమైనా నరదిష్టి పడకుండా కూడాను ఇంటి ముందు ఖచ్చితంగా పారిజాత మొక్క కానీ తమలపాకు మొక్క కానీ వేసుకోవటం వల్ల చాలా మంచిది అని మన పెద్దవాళ్ళు కూడా చెప్తూ ఉంటారు. ఇదే కాకుండా తమలపాకు మొక్క మన ఆరోగ్యపరంగా కూడా చాలా మేలైతే చేస్తుందండి. మన హెయిర్ గ్రోత్కి కానివ్వండి, అలాగే స్కిన్కి, అలాగే ఎటువంటి శ్వాసకోశ సమస్యలు ఉన్నా కూడాను, అలాగే డైజెషన్కి ఇంప్రూవ్ చేస్తుంది. అలాగే ఇది ఒక మంచి యాంటీసెప్టిక్గా కూడా పనిచేస్తుందండి. మరి ముఖ్యంగా తమలపాకులు ఊపిరి తీసుకోవటంలో ఎవరికైనా ఇబ్బందులు ఏర్పడుతూ ఉంటాయి కదా ఒక్కోసారి, అంటే ఛాతీ అంతా కఫం పేరుకుపోయి ఒక్కసారి పట్టేసినట్లుగా ఉంటుంది కదా, అలాంటప్పుడు ఒక తమలపాకు పైన ఆవు నూనె ఉంటుంది కదండి, అది కొంచెం వేసుకొని మన ఛాతీపై పెట్టుకోవటం వల్ల మొత్తం కూడా కఫం అంతా పోయి చాలా రిలీఫ్గా అనిపిస్తుందండి. అయితే ఎవరికైనా అజీర్తి సమస్యలు ఉండేటప్పుడు కూడా మనం నైట్ టైము మొత్తం ఆహారం అంతా తీసుకున్న తర్వాత ఒక తమలపాకును తినటం వల్ల చాలా చక్కగా డైజెషన్ అయితే అవుతుందండి. గ్యాస్ట్రిక్ ఇష్యూస్ కూడా ఏమీ ఉండవన్నమాట. చాలా మంచి రిలీఫ్ అయితే ఉంటుంది. తమలపాకులతో జుట్టు పెరగడానికి చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇక్కడ నేను పిక్చర్లో నా జుట్టునైతే చూపిస్తున్నాను చూడండి. నేనైతే నెలకు ఒకసారైనా కూడా హెయిర్ మాస్క్గా తమలపాకులను అయితే ఉపయోగిస్తాను. దానికోసం ఒక 10 తమలపాకులు, ఒక 2 స్పూన్ల పెరుగు, అలాగే ఒక 1 స్పూన్ తేనె కలిపి తగినంత వాటర్ కలిపి మనం జుట్టుకి మాస్క్లా పెట్టుకోవాలి. ఆ తర్వాత నార్మల్ షాంపూతో మనమైతే హెయిర్ వాష్ చేసుకోవాలండి. దీనివల్ల జుట్టుకి చాలా మంచి షైనింగ్, అలాగే హెయిర్ గ్రోత్కి కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే ఒక్కొక్కసారి పొడి దగ్గు చిన్నపిల్లల్లో కానీ పెద్దవాళ్ళల్లో కానీ చాలా ట్రబుల్ అయితే చేస్తూ ఉంటుందండి. అలాంటప్పుడు ఒక తమలపాకును తీసుకొని దానిపైన ఒక చిటికెడు అంటే చిటికెడు సాల్ట్ వేసి కొంచెం ఒక పావు స్పూన్ తేనెని ఈ విధంగా ఆకుపై మనం రాసుకొని, చిన్నపిల్లలైతే ఒక 2 మిరియాలు, పెద్దవాళ్ళైతే ఒక 4 మిరియాలు ఈ విధంగా పెట్టుకొని దాన్ని మొత్తం కూడాను ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలండి. ఇది మనం చిన్నపిల్లలైనా చాలా ఇష్టంగా తింటారనమాట. పెద్దవాళ్ళు మనం కూడాను చాలా ఇష్టంగా తినేస్తాము, అంత టేస్టీగా ఉంటుంది. దీంతో తీవ్రమైన దగ్గైనా కూడా చాలా బాగా తగ్గిపోతుందండి. ఈ చిట్కా అయితే తప్పకుండా ట్రై చేసి చూడండి.
ఇక్కడ మా ఇంట్లో తమలపాకు మొక్కను మీరు చూస్తున్నారు కదా, ఎంత బుషీగా ఎంత ఆరోగ్యంగా కనబడుతుందో. దీనికి నేను ఏం చేశాను, ఏ రకమైన ఫెర్టిలైజర్ అయితే యూజ్ చేస్తానో మీకు ఇప్పుడైతే నేను చూపిస్తాను. అలాగే తమలపాకుకి ఎప్పుడు కూడా సెమీ షేడ్ ఉండాలండి. అలానే కంప్లీట్గా ఎండలో ఉన్నా కూడాను మొక్క ఆకులు అనేవి చుట్టూరా ఎండిపోతూ ఉంటాయన్నమాట. దీనికి సెమీ షేడ్ అయితే ఉండాలి, నీడ ఉండాలి, అలాగనే ఎండ కూడా ఉండాలండి. బాల్కనీలో వేసుకుంటే కంప్లీట్గా నీడైపోతుంది కనుక మొక్కలైతే చనిపోవడం జరుగుతుంది. ఇక్కడ మనం చేస్తున్న ఫెర్టిలైజర్ ఇక్కడ చూడండి, ఇది బియ్యం కడిగిన వాటర్ అండి. చూస్తున్నారు కదా, ఇలా మనం తీసుకున్న బియ్యం కడిగిన వాటర్లో ఒక 1 స్పూను పసుపు వేస్తున్నాను. ఒక పసుపు ఇలా వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు వాటర్లో ఒక 1 స్పూను టీ పొడి అండి, ఏదైనా టీ పొడి కావచ్చు. మీరు 1 స్పూన్ టీ పొడి వేసి బాగా బాయిల్ చేసిన తర్వాత దాన్ని వడగట్టి ఈ విధంగా చేసుకున్న డికాషన్ని కూడా ఇందులో కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని మనం ఒక 2 రోజుల పాటు పులియబెట్టాలండి. చాలా సింపుల్ కానీ చాలా బాగా వర్క్ అవుతుంది. ఇది చేసి చూడండి. ఇది అంటే తమలపాకు మొక్కకి నైట్రోజన్ కంటెంట్ ఎక్కువగా మనం ఇచ్చినట్లయితే ఆకులు అనేవి చాలా బుషీగా రావడం జరుగుతుంది. అలాగే మంచి షైనింగ్ అనేది కూడా కనిపిస్తుంది అనమాట. ఇదిగోండి, ఈ విధంగా మనం చేసుకున్న లిక్విడ్ని నేనైతే తమలపాకు మొక్కకైతే ఇచ్చుకుంటున్నాను. అందుకని మన తమలపాకు మొక్క అయితే చాలా ఆరోగ్యంగా కనిపిస్తుంది చూడండి. తమలపాకు మొక్కకు వాటర్ అనేది చాలా ఎక్కువగా అవసరం అవుతుందండి. మనం ఇక్కడైతే నేను నేలపై వేసుకున్నాను, మీరు కుండీలో పెట్టుకున్నా కూడాను వాటర్ నిత్యం ఇవ్వండి. అంటే తమలపాకు మనం నాటుకున్న మట్టి అనేది ఎప్పుడు కూడా తేమగా ఉండాలన్నమాట. అలా అని వాటర్ ఎక్కువైపోయి వాటర్ కానీ స్టాక్ ఉండేలాగా ఉంటే మొక్క అనేది కుళ్ళిపోతుందండి. వాటర్ పోయాలి, అదైతే ఫ్రీగా డ్రైన్ అయిపోవాలన్నమాట. వాటర్ అనేది ఆ రకంగా ఉండాలి. అలాగే మనం ఆకులు అనేవి ఎప్పుడు కూడా షైనింగ్గా ఉండాలి అంటే 1 లీటరు మనం వాటర్లో ఒక 10 గ్రాముల ఎప్సమ్ సాల్ట్ అండి, ఆ వాటర్ని మీరు కలిపేసి ప్రతి 3 నెలలకు ఒకసారి కానీ ఇచ్చినట్లయితే మొక్క ఆకులు కూడా చాలా షైనింగ్గా అనిపిస్తాయి. లేదు అంటే నేను ఇందాక చూపించిన ఫెర్టిలైజర్ అయినా కూడాను మొక్కలకి ఇవ్వండి. ఇంకా పెస్ట్ విషయానికి వస్తే మా తమలపాకుకి నేను ఇంతవరకు కూడా ఎప్పుడూ పెస్ట్ అనేది చూడలేదు. ఉంటే గింటే పిండి నల్లి కానీ గొంగళి పురుగులు కానీ వస్తాయి అని విన్నానే కానీ మాకైతే ఇంతవరకు రాలేదు. ఒకవేళ అది ఉన్నట్లయితే మీరు ప్రతి 15 డేస్కి ఒకసారి నీమ్ ఆయిల్ ఉంటుంది కదా, వేప నూనెలో కొంచెం లిక్విడ్ సోప్ కలిపేసి ఆ వాటర్ని స్ప్రే చేస్తే సరిపోతుందండి. ఇక్కడ తమలపాకు కొమ్మలు ఏ విధంగా నాటుకోవాలో చూపిస్తున్నాను చూడండి. నేను ఇక్కడ ప్రత్యేకంగా పాట్ అనేది తీసుకోకుండా మనం వాషింగ్ లిక్విడ్ ఉంటుంది కదా, ఆ కవర్ని ఈ విధంగా మనం కట్ చేసుకొని కిందకి నేను ఒక 2 హోల్స్ అయితే పెట్టుకున్నానండి. వీలైన ఎక్కువ హోల్స్ మీరు చేయగలిగితే పెట్టుకోండి. ఈ విధంగా హోల్స్ చేసి దీనిలో మనం మట్టి మిశ్రమం కూడా తమలపాకు పెట్టుకునేటప్పుడు ఏ విధంగా మట్టి మిశ్రమం కలుపుకోవాలో కూడా మీకైతే ఇప్పుడు చూపిస్తాను. మనం ఇలా ఏదైనా చిన్న పాట్లో నాటుకున్నాక అది బతికినాక అప్పుడు పెద్ద పాట్లోకి షిఫ్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ తమలపాకు మొక్కకు మనం ఏ విధంగా మట్టి మిశ్రమం కలుపుకోవాలో చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ నార్మల్ గార్డెన్ సాయిల్ అండి. ఇది 3 వంతులు గార్డెన్ సాయిల్కి 1 వంతు ఇసుక అయితే ఇక్కడ కలుపుతున్నానండి. మనం ఇల్లు కన్స్ట్రక్షన్ చేసేటప్పుడు యూజ్ చేస్తారు కదా, ఆ ఇసుక అనమాట. ఒక వంతు మనం అయితే కలిపాము. అలాగే కొంచెం పశువుల ఎరువు అనమాట. ఈ 3 కూడా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనం ఇందాక రెడీ చేసుకున్న కవర్ ఏదైతే ఉందో అందులో మట్టి మిశ్రమం అయితే నింపుకోవాలి. ఇలా నింపుకున్న తర్వాత ఇప్పుడు మనం తమలపాకు స్టెమ్స్ని అయితే కట్ చేసుకుందామండి. కొమ్మల ద్వారా మనం దీన్ని నాటుకోవచ్చు, చాలా ఈజీగా పెరుగుతుంది ఇది. ఈ విధంగా అయితే ఇప్పుడు చూడండి, నేను ఈ విధంగా కొన్ని కొమ్మల్ని అయితే కట్ చేస్తున్నాను. ఇక్కడ నాకు ఎక్సెస్గా బయటకు వచ్చేసాయి అనమాట కొన్ని కొమ్మలు, అవైతే నేను తీస్తున్నాను. ఈ విధంగా మనం కొమ్మలు కట్ చేసుకున్న తర్వాత వీటికి ఒకసారి చూడండి, ఆ ఎడ్జెస్ ఏవైతే ఉన్నాయో అవి కొంచెం షార్ప్గా మనం కట్ చేసుకోవాలండి. ఇక్కడ చూడండి, ఇలా చూస్తున్నారు కదా, చాలా సూదిగా ఉంది చూసారా. ఈ విధంగా మనం కట్ చేసుకోవాలన్నమాట. ఇలా కోన్ షేప్లో కట్ చేసుకొని మనం మట్టిలో నాటుకోవాలి. ఇక్కడ మీరు చిన్న వేరు కనబడుతుంది చూసారా, అది మొత్తం కూడా మనకి మట్టిలో లోపలికి మనం ఇలా గుచ్చేయాలన్నమాట. అలాగే ఇంకొక కొమ్మను కూడా చూడండి, ఈ విధంగా అన్నమాట. కోన్ షేప్లో మనం కట్ చేసుకున్న తర్వాత ఇదిగోండి, ఇది కూడా చూస్తున్నారు కదా, ఇలా ఈ షేప్లో మనం కొమ్మనైతే కట్ చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా మనం నాటుకున్న తర్వాత జస్ట్ లైట్గా వాటర్ ఇచ్చేసుకుందాము. ఇది కంప్లీట్గా మనకు పెరిగిన తర్వాత మనకి ఎప్పుడైతే చిగుళ్ళు అవి రావటం జరుగుతుందో అప్పుడు దాన్ని కొంచెం పెరిగినాక పెద్ద పాట్లోకి మార్చేసుకోవాలన్నమాట. ఒకేసారి పెద్ద పాట్లో వేయకుండా ఇందులో ఈ విధంగా మనం ఏదైనా ఒక చిన్న పాట్లో వేసుకొని అది బాగా పెరిగిన తర్వాత పెద్ద పాట్లోకి మార్చుకోవాల్సి ఉంటుందన్నమాట. అంతేనండి, మనం చాలా ఈజీగా అయితే తమలపాకు మొక్కనైతే పెంచేసుకోవచ్చు. ఇలా వందల వందల మొక్కల్ని కూడా మనం సృష్టించుకోవచ్చు అనమాట. తమలపాకుల్ని మనం ఫేస్ ప్యాక్గా కూడా యూజ్ చేయొచ్చండి. తమలపాకులు మనం ఫేస్ ప్యాక్గా యూజ్ చేయటం వల్ల మొహం చాలా కాంతివంతంగా మారుతుంది. అలాగే ఎటువంటి పింపుల్స్ ఉన్నా, అలాగే డార్క్ స్పాట్స్ తగ్గించడానికి కూడాను మనకి తమలపాకుల ఫేస్ ప్యాక్ అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి. దీనికోసం కొన్ని తమలపాకులు, ఒక 2-3 తమలపాకుల్ని మిక్సీలో మనం పేస్ట్లా చేసుకున్న తర్వాత అందులో కొంచెం పెరుగు, కొంచెం తేనె, కొంచెం శనగపిండి కలిపి ముఖానికి మనం ఫేస్ ప్యాక్లా పట్టించి ఒక అరగంట తర్వాత ఎండినాక మన మొహాన్ని వాష్ చేసుకోవాలండి. చాలా మంచి మార్పు అయితే కనిపిస్తుంది.
మరి చూశారు కదండి, తమలపాకు మొక్కతో ఎన్ని లాభాలు అయితే ఉన్నాయో, ఇన్ని ప్రయోజనాలు ఉండబట్టి దీన్ని దేవతా వృక్షం అంటారేమో. మరి ఈరోజు వీడియోతో తమలపాకు మొక్క గురించి నాకు తెలిసిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఇచ్చాను. ఇంతటి ఇన్ఫర్మేటివ్ వీడియో మీరు యూట్యూబ్లో ఎక్కడ చూసినా దొరుకుతుంది. మరి ఈ వీడియో కానీ నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోవద్దు. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి అందరికీ.